నమస్తే, welcome to NSTV news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
రైతులు పండించిన అన్ని పంటలకు కనీస మద్దతు ధర చట్టం వేయాలని అఖిల భారత రైతు కూలీ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు జే రాజు డిమాండ్ చేశారు. శనివారం నవంబర్ 26 నాడు దేశవ్యాప్తంగా జరిగే ప్రజా, రైతు, కార్మిక నిరసన కార్యక్రమం విజయవంతం చేయాలని కుబీర్లో ప్రచారం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్రంలో అధికారంలో ఉన్న మోడీ ప్రభుత్వం 13 నెలల ఢిల్లీ రైతు దిగ్బంధనం ముగింపు సందర్భంగా రైతాంగానికి ఇచ్చిన లిఖితపూర్వక హామీని నిలబెట్టుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఏఐకేఎంఎస్ భైంసా డివిజన్ అధ్యక్షులు లక్ష్మణ్, రైతులు, కార్మికులు పాల్గొన్నారు.
రైతు కూలీ సంఘం, రైతుల సంయుక్త కిసాన్ మోర్చా రైతులకు సంబంధించి ఎల్లుండి 26వ తేదీ నాడు దేశవ్యాప్తంగా రైతులు కనీస మద్దతు ధర అన్ని పంటలకు ఇవ్వాలా, పంటలకు గిట్టుబాటు ధర చట్టం చేయాలని చెప్పేసి, రైతుల రుణాలు మాఫీ చేయాలా, కార్మికులకు సంబంధించి కూడా వాళ్ళ హక్కులు కాలరాసే కోడ్లను నష్టం చేస్తున్న కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా, అలాగే కార్మిక సమస్యల పరిష్కారం కోసం 26వ తేదీ నాడు దేశవ్యాప్తంగా ధర్నా కార్యక్రమాలు నడుస్తున్నాయి. ఎల్లుండి కూడా దేశవ్యాప్తంగా ఉన్నాయి. జిల్లా కేంద్రంలో నిర్మల్లో కూడా ధర్నా కార్యక్రమం ఉంటుంది. రైతులకు సంబంధించి మనకు గిట్టుబాటు ధర అందుతలేదు. అట్లనే రైతులు దోపిడీకి గురవుతా ఉన్నారు. కనీస మద్దతు ధర అనేది కూడా రైతుకు అందకుండా పోతున్నది. ప్రభుత్వమే అన్ని పంటల్ని కొనుగోలు చేయాలని చెప్పేసి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రైతుల పంటలకు సంబంధించి కొనుగోలు చేసిన వెంటనే డబ్బులు కూడా నెల రోజులు, 20-30 రోజులు కూడా ఒక్కొక్క పంట డబ్బులు పడతలేవు కాబట్టి అవి కూడా వెంటనే పడాలా. కొనుగోలు చేసే దాంట్లో కూడా వేరే పంటలు కొనుగోలు చేసేటప్పుడు కటింగ్లు చేస్తూ ఉన్నారు. వరి కొంటారు. వరి కొనుగోలులో ఒక్కొక్క బస్తాలో 40-50 కిలోలు కూడా నింపుకుంటా రైతుకు నష్టం చేస్తున్నారు. అది కూడా చెయ్యొద్దని చెప్పేసి రైతులు సమస్యలు పరిష్కారం చేయాలా. రైతులు సమస్య పరిష్కారం చేయకుంటే రైతు కూలీ సంఘం సంయుక్త కిసాన్ మోర్చా ధర్నా చేస్తుందని మేము హెచ్చరిస్తున్నాం.